నమస్తే. దేశవ్యాప్తంగా నీట్ పైన సంచలన ఆరోపణలు జరుగుతుంది. సో నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికే క్యాన్సిల్ చేయాలి, ఎందుకంటే నిన్న నెట్ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది, ఈ రోజు నీట్ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి congress పార్టీ చాలా పెద్ద ఎత్తున ధర్నా కూడా చేస్తూ, సో మాట్లాడదాం. మనతో పాటు మాట్లాడే ఫెరోజ్ ఖాన్ గారు ఉన్నారు, congress పార్టీ సీనియర్ నాయకులు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, నీట్ ఎగ్జామ్ నిన్న నెట్ క్యాన్సిల్ చేసి నీట్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలని మీ ప్రధాన డిమాండ్ ఎందుకు సార్?
ఇది కంటిన్యూస్ అవుతుంది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఉన్నప్పుడు, న్యాయ యాత్రలో ఉన్నప్పుడు వందల మంది స్టూడెంట్లు మాకు చెప్పినారు, ఇది ఎన్టీఏ సిస్టమ్ మొత్తం worst system in the country, in the world. దీని వెనక ఉన్న మనుషులు ఆ బీజేపీ అఫిలియేషన్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ మైండ్ సెట్ వాళ్ళు, మెరిటోరియస్ కాదు. దానికోసం ఇది తప్పు అవుతుంది. వ్యాపం నుంచి ఇది మొదలుపెట్టింది మధ్యప్రదేశ్, దాని తర్వాత గుజరాత్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఇలా టోటల్ ఇండియా.
అవును.
సో ఫస్ట్ ఇది సిస్టమ్ చేంజ్ చేయాలి, నంబర్ వన్. ఈ కంటిన్యూస్ అవుతుంది కాబట్టి టెన్ ఇయర్స్ నుంచి బీజేపీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి బీజేపీ యూనియన్ మినిస్టర్ మారల్గా రిజైన్ చేయాలి, పక్కా జరిగిపోవాలి. ప్రధాన మంత్రి ప్రతి ఒక్క చిన్న మాటకి మన్ కీ బాత్ అని మాట్లాడతాడు. ఇక్కడ ఎందుకు మాట్లాడతలేడు? ఎస్, పార్లమెంట్ పరిశాని ఉన్నది, స్పీకర్ ఎవరు కావాలి అది పరిశాని ఉన్నది. కానీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ జీవితంతో ఆడుతున్నారు. ఈ థర్టీ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్కి మీరు చూస్తే వాళ్ళు ఎలా డిప్రెషన్లో ఉన్నారు, టోటల్ కాన్ఫిడెన్స్ వెళ్ళిపోయింది. సో దీనికి ఎట్లా చేద్దాం? సో ప్రధానమంత్రి మాట్లాడాలి. సో congress పార్టీ డిమాండ్ ఏమంటే ఇది కంటిన్యూస్లీ అవుతుంది కాబట్టి ఈ సిస్టంలో మార్పు ఉండాలి, ప్రధానమంత్రి జిమ్మెదారీ తీసుకోవాలి, మినిస్టర్ మారల్ రెస్పాన్సిబిలిటీతో పక్క జరిగిపోవాలి.
So thirty five lakhs members students కి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టడం చాలా కష్టం. సో అలాంటిది కుదరదు. కాకపోతే ఐసోలేటెడ్ ఉన్న కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళది పరిష్కారం చేస్తామని చెప్పి చెప్తారు.
ఐసోలేటెడ్కి మీరు డెఫ్ డిఫైన్ ఎట్లా చేస్తారు? ఏదైనా పారామీటర్ ఉన్నది. సో దానికోసం ప్రధాన మంత్రి ఇంటలెక్చువల్స్తో కూర్చొని అకాడమిక్స్లో ఎవరు ప్రొఫెషనల్స్ ఉన్నారు వాళ్ళతో కన్సల్ట్ చేసుకొని ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని చెప్తే మళ్ళీ తెలుస్తుంది ఏ పారామీటర్స్లో పోదాం. సో ప్రధానమంత్రి ముందుకు రావాలి. తప్పు మాతో అయింది, ఫస్ట్ టైం అయితే మేము గమ్మునుకుంటాం, లేకుంటే వన్ డే టూ డేస్ లొల్లి పంచాయతీ చేసుకుంటాం. కానీ ఇది సంవత్సరం నుంచి డ్రామా నడుస్తుంది. సిస్టమ్ చేంజ్ కావాలి. హిందుస్థాన్ ఫ్యూచర్తో మనం ఆడుతున్నాం. పెద్ద పెద్దగా మాట్లాడు ప్రధానమంత్రి, పాకిస్తాన్, రష్యా, చైనా, యుక్రెయిన్ ఎందుకురా అన్న, మన ఇంట్లో చూసుకుందాం, మన పిల్లల గురించి చూసుకుందాం. ప్రధానమంత్రి మాట్లాడాలి.
సో నీట్ కోసం ఎంత కొట్లాడుతున్నా మీరు గతంలో చూసుకుంటే జియో ఫార్టీ సిక్స్ కావచ్చు, త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు, నిరుద్యోగుల పక్షాన ఎలాంటివి కూడా ఇప్పుడు వాటి గురించి మాట్లాడే పరిస్థితుల్లో congress పార్టీ లేదు. ఎందుకు?
No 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 Congress party వచ్చి మొన్న మొన్న వచ్చినాం, ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఆ ఫార్మర్స్ లొల్లి పంచాయత్ పెట్టుకున్నాం, ఆ థర్టీ టూ థౌసండ్ క్రోర్స్ ఇవ్వాలి, అది ఇస్తున్నాం. నెక్స్ట్ దీని మీద వస్తాం వన్ బై వన్ కదా. మేము కూడా మా మా దగ్గర అలావుద్దీన్ గా చిరాకు లేదు కదా తమ్ముడు.
వన్ ఇయర్ తర్వాత అన్న గవర్నమెంట్ వచ్చింది, వన్ ఇయర్ అయింది, మీ హనీమూన్ టైం అయిపోయింది, మీరు పిల్లలు కనుక్కోలేకపోతున్నారు, ప్రామిస్లు అమలు చేస్తలేరు అంటే మేము ఏదో మీకు ఒప్పుకుంటాం. వచ్చినాం సిక్స్ మంత్స్, దానిలో ఎలక్షన్ కోడ్ త్రీ మంత్స్, ఏం చేయాలి? చేస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇంకోటి సింగరేణి కోల్ మైన్ పైన నిన్న కేటీఆర్ కూడా అన్నారు, మాకు కనుక పదహారు సీట్లు ఇస్తే సింగరేణి కోల్ మైన్ కి సంబంధించి మేము బిడ్డింగ్ కి విలువకుండే అని చెప్పి చెప్తున్నారు.
అరే కేటీఆర్ ఏదో చెప్తారా భయ్, వినన్నా, ఈ మొత్తం థర్టీ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఎట్లా డిప్రెషన్ లో ఉన్నారు, పాపం కేటీఆర్ కూడా డిప్రెషన్ లో ఉన్నారు.
పదహారు సీట్లు కావాలంట వాళ్ళు.
కేటీఆర్ మాటలు పట్ట పట్టించుకోండి, అది ఆ పార్టీ వెళ్ళిపోయింది తెలంగాణ నుంచి, అది ఏం లేదు. ఇప్పుడు మా కాంపిటీషన్ బీజేపీతోనే ఉంటది, అది మైండ్ లో పెట్టుకో.
సో congress పార్టీ బీజే బీఆర్ఎస్ ఎల్పీని congress పార్టీ విలీనం చేసే ప్లాన్ లో రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. నిజమే?
ఏమి
బీఆర్ఎస్ ఎల్పీని congress పార్టీలో విలీనం చేసుకోవాలని చెప్పేసి.
అరే వచ్చేస్తుంది, అందరు వచ్చేస్తారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకటే మైండ్ లో పెట్టుకున్నాడు, డబ్బులు లేకుండా మేము మీకు తెస్తాం. అక్కడ ఎమ్మెల్యేస్ డబ్బులు ఈ డబ్బులు ఈ అని అడుగుతున్నారు. ఎందుకంటే మా congress ఎమ్మెల్యేస్ కి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు కదా, అట్లనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి రేవంత్ రెడ్డి కొనుక్కుంటానని ఉన్నది. రేవంత్ రెడ్డి ఒక తిక్క ఫెలో, ఆ ఆయన ఒకటే మాట అన్నారు, మా సిద్ధాంతం ఇష్టం ఉంటే రా, లేకుంటే గెట్ అవుట్, రాకు. సో డబ్బులు లేకుండా వస్తే తీసుకుంటాం.
తీసుకుంటాం.
మినిస్టర్ పోస్టులు కావాలి, చైర్మన్ కావాలి.
అవును.
మా congress లో వెయ్యి మంది ఉన్నారు, వాళ్ళే వెయిట్ చేస్తున్నారు, జీవితం మొత్తం అంకితం చేస్తున్నారు. చెమటా కానీ డబ్బులు కానీ రక్తం వేస్తున్నారు, వాళ్ళకు ఇవ్వకుండా వీళ్ళకు ఇస్తాం. సో రేవంత్ రెడ్డి చాలా స్ట్రైట్, ఫ్రీగా వస్తే నో పోస్ట్, వచ్చి సర్వీస్ చేయి, అప్పుడు చూద్దాం, welcome.
Thank you sir. So విన్నారు కదా, ఇది పరిస్థితి. ఎలాగైనా సరే బీఆర్ఎస్ ఎల్పీని congress విలీనం చేసే దిశగా ఉన్నారు. సో వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు కాబట్టి సో డబ్బులు కాకుండా ఇటు పబ్లిక్ కోసం రావాలని చెప్పేసి ఫెరోజ్ ఖాన్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.